దావోస్లో మూడో రోజు పర్యటిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి బృందం భారతీయ కంపెనీల చైర్మన్లతో భేటీ అయింది. వీరిలో టాటా, ఆదాని, జేఎస్డబ్ల్యూ తదితరుల కంపెనీల చైర్మన్లు, ప్రతినిధులు ఉన్నారు. ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో భాగంగా మూడో రోజు ప్రముఖ భారతీయ దిగ్గజ సంస్థల చైర్మన్లు, ప్రతినిధులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. తొలుత టాటా సన్స్ చైర్మన్ చంద్రశేఖరన్తో రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. రాష్ట్రంలో పెట్టుబడులపై టాటా ప్రతినిధులతో చర్చించారు. అనంతరం Adani group chairman Gautam Adani, JSW group chairman Sajjan జిందాల్తో రేవంత్ రెడ్డి విడివిడిగా భేటీ అయ్యారు. తెలంగాణలో 12,400 కోట్ల పెట్టుబడులకు ఆదాని గ్రూప్ 4 ఒప్పందాలు చేసుకుంది. మరోవైపు global health strategy vice president William బార్తోనూ సమావేశమయ్యారు. వీఆర్ఎల్డీసీ ప్రతినిధులతో చర్చించారు. సీఎం బృందంతో IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, పరిశ్రమల శాఖ ముఖ్య కార్యదర్శి జేఎస్ రంజన్ తదితరులు ఉన్నారు.
జెడ్డాలో సౌదీ రాజులకు చెందిన పలు సంస్థల ప్రతినిధులతో IT పరిశ్రమల మంత్రి శ్రీధర్ బాబు వరుసగా భేటీ అయ్యారు. సౌదీ అరేబియా ప్రభుత్వ వర్గాలతోనూ మంత్రి శ్రీధర్ బాబు సమావేశం నిర్వహించారు. సానుకూలంగా స్పందించిన అనేక సంస్థల యాజమానులకు శ్రీధర్ బాబు కృతజ్ఞతలు తెలిపారు. పెట్టుబడులు పెట్టడానికి తెలంగాణ అనువైన రాష్ట్రమని, కాబట్టి తెలంగాణలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావాలని పలు బహుళజాతి కంపెనీలకు రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు పిలుపునిచ్చారు. పెట్టుబడుల సాధనలో భాగంగా సౌదీ అరేబియాలో పర్యటిస్తున్న మంత్రి శ్రీధర్ బాబు ఆదివారం నాడు జెడ్డాలో పలు సంస్థల ప్రతినిధులతో రాత్రి వరకు వరుసగా సమావేశాల్లో పాల్గొన్నారు. సౌదీ యువరాజు ప్రత్యేక కార్యాలయపు general director Mohammed bin Abdullah Al రాయస్ తో మంత్రి శ్రీధర్ బాబు భేటీ అయ్యి తెలంగాణ విధానాలు, IT పరిశ్రమకు సహకారం అందించడం వంటి అంశాలపై వివరించారు. సౌదీ కంపెనీలు తెలంగాణలో పెట్టుబడులు పెట్టేలా చొరవ తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం ఆరామ్కో సంస్థ ప్రతినిధులను మంత్రి శ్రీధర్ బాబు కలిసి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే అంశాలపై చర్చలు జరిపారు. అంతర్జాతీయంగా దిగ్గజ సంస్థగా పేరు పొందింది. అలాగే ఆల్ షరీఫ్ గ్రూప్ హోల్డింగ్ సంస్థ CEO Al Sharif Nawaf bin Faiz bin Abdul Hakim, executive director projects engineering Sulaiman ఖేతో సమావేశమయ్యి పెట్టుబడులపై మాట్లాడారు. ఈ సంస్థ విద్యుత్, హాస్పిటాలిటీ, రియల్ ఎస్టేట్, టెక్నాలజీ ఆవిష్కరణ రంగంలో అగ్రగామిగా ఉంది. కాగా ప్రముఖ ఇన్వెస్ట్మెంట్ కంపెనీ సెట్కో క్యాపిటల్స్ ప్రతినిధులతో, జెడ్డా చేంబర్స్ తో ఆహార ఉత్పత్తుల దిగ్గజ సంస్థ అయిన సవోలా గ్రూప్ CEO Waleed ఫతానాతో, Saudi brothers commercial company CEO board సభ్యులతో, పెట్రోమిన్ కార్పొరేషన్ ప్రతినిధులతో, బట్టర్జీ హోల్డింగ్ కంపెనీ చైర్మన్ మాజెన్ బట్టర్జీతో మంత్రి శ్రీధర్ బాబు సమావేశమయ్యారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి గాను ఉన్న అనువైన పరిస్థితుల గురించి ముఖ్యమంత్రి శ్రీధర్ బాబు వివరించారు. పరిశ్రమలు ఏర్పాటు చేసే సంస్థలకు కల్పించే రాయితీలు, ప్రోత్సాహాలకు వంటి విషయాలను వారి దృష్టికి తీసుకెళ్లారు. తెలంగాణలో నిరంతర విద్యుత్ సరఫరా, పుష్కలమైన నీటి లభ్యత, నాణ్యమైన మానవ వనరులు, మెరుగైన కనెక్టివిటీ ఉన్నాయని మంత్రి చెప్పారు. కాగా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి పలు సంస్థలు ఆసక్తి కనబర్చాయి. అనేక సంస్థలు సానుకూలంగా స్పందించాయి. అలాగే అంతకుముందు వారం రోజులుగా మన దేశాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి శ్రీధర్ బాబు సమావేశాల్లో పాల్గొన్నది విదితమే.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.